పింఛన్ల పంపిణీలో జగన్ కుట్రకు వృద్ధులు, దివ్యాంగులు బలవుతున్నారు. ఎన్నికల వేళ రాజకీయ లబ్ధికి జగన్ ఆరాటపడుతూ పింఛన్దారుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నారు. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న వృద్ధులకు సకాలంలో డబ్బు అందక మండుటెండలో విలవిల్లాడుతున్నారు. పింఛన్ల కోసం తిరుగుతూ వడదెబ్బతో శుక్రవారం ఒక్కరోజే ఏడుగురు ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ముఖ్యమంత్రి గారు, పండుటాకులు ఎంత ఘోష అనుభవిస్తున్నారో కనిపిస్తోందా? అభాగ్యులు పడే వేదన వినిపిస్తోందా? పదవిలో ఉండి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయకుండా వికృత రాజకీయ క్రీడ నడుపుతూ పింఛన్దారులపై ఇంత కిరాతకంగా వ్యవహరిస్తారా? వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అభాగ్యులు మండుటెండలో మలమల మాడిపోయేలా చేసి రాక్షసానందం పొందుతారా? ఇది కుట్ర కాదా? ఇవి పింఛన్దారుల నుంచి వినిపిస్తున్న ప్రశ్నలు. బ్యాంకుల్లో నగదు జమకాక కొందరు, ఏ ఖాతాలో జమైందో తెలియక కొందరు సచివాలయాలు, బ్యాంకుల చుట్టూ చెప్పులరిగేలా తిరిగారు. మూడో రోజైన శుక్రవారము బ్యాంకుల వద్ద పింఛన్దారుల కష్టాలు అన్నీ ఇన్నీ కావు. పింఛన్ నగదును వేరే వారి ఖాతాల్లో జమ చేయడం అంటే ఎంత ఘోరం! అచ్చంగా జగన్ ఇదే చేశారు. పింఛన్దారుల ఆధార్ నంబర్ మిస్ మ్యాచ్ అయిన బ్యాంక్ ఖాతాలు వేలల్లోనే ఉన్నాయి. ఇలాంటి వారికి ఇంటికే పింఛన్ ఇవ్వకుండా నేరుగా ఖాతాల్లోకి నగదు జమ చేశారు. దీంతో ఆ మొత్తం పింఛన్దారుల ఖాతాల్లో కాకుండా వేరే వారి ఖాతాల్లోకి వెళ్ళింది. ఆ వివరాలు ప్రభుత్వం బయటపెట్టలేదు. వారందరూ పింఛన్ నగదు ఖాతాలో జమ కాలేదని ఆందోళన చెందుతున్నారు. జగనన్న కాలనీల్లో గుత్తేదారుల ద్వారా ప్రభుత్వమే ఇళ్లను నిర్మిస్తుందని చెప్పి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలను ఆ గుత్తేదారుల ఖాతాలకు అనుసంధానం చేయించింది. గృహ నిర్మాణ లబ్ధిదారుల్లో వేల మంది పింఛన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వారి ఖాతాల్లోని పింఛన్ నగదును జమ చేయగానే అది గుత్తేదారుల ఖాతాల్లోకి వెళ్లిపోయింది. ఆ గుత్తేదారులెవరో ఎక్కడుంటారో తెలియక పింఛన్దారులు మనోవేదనకు గురవుతున్నారు. పింఛనుదారుల బ్యాంక్ ఖాతాలకు ఆధార్ అనుసంధానం కాని వాటి లెక్కను ప్రభుత్వం ముందే సేకరించలేదు. మిస్మ్యాచ్ అయిన వాటికి లెక్క తేల్చలేదు. 2-3 బ్యాంక్ ఖాతాలుంటే ఏ ఖాతాలో నగదు జమ చేసేది ముందు చెప్పలేదు. ఇవన్నీ పింఛన్దారులకు ఇబ్బందులు లేకుండా చేసేవే. వీటన్నింటినీ పట్టించుకోని జగన్ చనిపోయిన వారి డేటాను మాత్రం పక్కాగా సేకరించారు. అవ్వాతాతల మృతికి విపక్షాలే కారణమంటూ నెపాన్ని వారిపై మోపి చనిపోయిన వారి ఖాతాల్లో నగదు జమ చేయకుండా జాగ్రత్త పడ్డారు.
దివ్యాంగులు, నడవలేని వారు, తీవ్ర అస్వస్థతకు గురైన వారు, మంచాన ఉన్న వారికి ఇళ్ల వద్దనే పింఛన్ పంపిణీ చేస్తామని ఆదేశాలిచ్చిన జగన్ దాన్ని అమలు చేయలేదు. కాకి లెక్కలేవో వేసి కొంతమందికి ఇళ్ల వద్ద అందించారు. వైకల్యం కళ్లకు కట్టినట్లు కనిపించే దివ్యాంగులను బ్యాంకులకు రప్పించి వేదన పడేలా చేశారు. తీవ్ర అనారోగ్యంతో ఉన్న వారిని తన కర్కశత్వానికి బలిపెట్టారు. 80 ఏళ్లు దాటిన వృద్ధులను వదిలిపెట్టలేదు. ఇలాంటి పింఛన్దారులందరినీ బ్యాంకుల చుట్టూ తిరిగేలా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల బ్యాంకులు రుణబకాయిలకు పింఛన్ నగదు మళ్లించుకున్నాయి. బ్యాంకులకు ఆశగా వెళ్లిన వృద్ధులు ఆ సొమ్మును రుణం నుంచి మినహాయించుకున్నామని చెప్పడంతో నిరాశతో వెనుదిరిగారు. పలుచోట్ల సాంకేతిక కారణాలతో పింఛన్ల పంపిణీని నిలిపివేశారు. మన్యం జిల్లాలో బ్యాంకులకు చేరుకునేందుకు గిరిజన ప్రజలకు ఒక్కొక్కరికి అదనంగా 400 వరకు ఖర్చయింది. ఏప్రిల్లో పింఛన్ పంపిణీ సందర్భంగా బ్యాంకుల్లో నగదు జమ చేసేందుకు వీలే కాదని జగన్ ప్రభుత్వం చెప్పింది. చాలామంది పింఛన్దారులకు ఖాతాలే లేవంది. ఒకవేళ ఖాతాలున్నా మనుగడలో లేకుండా ఉండే అవకాశాలున్నాయని సమర్థించుకుంది. ఆధార్ కార్డు అనుసంధాన సమస్య ఉంటుందని తెలిపారు. కానీ మే నెలలో పింఛన్ నగదును బ్యాంకుల్లో జమ చేసే ముందు వీటిలో ఏ ఒక్కటి పరిష్కరించకుండానే ఖాతాల్లో డబ్బు వేశారంటే ఇది కుట్రే కాక మరేంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. జగన్, జవహర్ రెడ్డి కూడబలుక్కునే ఇదంతా చేశారన్న వాదన సర్వత్రా వ్యక్తమవుతోంది. పింఛన్దారుల్ని ఇన్ని ఇబ్బందులు పెట్టేలా సీఎస్తో కలిపి వ్యూహం పన్నిన జగన్ దాన్ని తెలుగుదేశంపై నెట్టేందుకు వైకాపా సైన్యం, పేటీఎం బ్యాచ్, రాజీనామా చేసిన వాలంటీర్లు, సొంత పార్టీ ఎమ్మెల్యేల అనుచరులను ముందస్తుగానే రంగంలోకి దింపారు. చేసిందంతా తానే చేసి చంద్రబాబు చేశారంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టించారు. ఫోన్లకు ఆడియో మెసేజ్లు పంపుతున్నారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఇతర ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇదే దుష్ప్రచారానికి తెగబడ్డారు.